సమాజంలో ఎన్నో అవలక్షణాలు, అవినీతి, లంచగొండితనం, అధర్మం, అన్యాయాలు, అక్రమాలు, దురాచారాలు, వ్యభిచారాలు, ఆకలి చావులు, ఆర్తనాదాలు, అరాచకాలు, అత్యాచారాలు, దొంగతనాలు, దోపిడీలు, దగాలు, మోసాలు, హత్యలు, మానభంగాలు, యుద్ధాలు, మారణహోమాలు, ఇవన్నీ ఎంతో అభివృద్ధిని సాధించి మనిషి బొందితో సశరీరంగా చంద్రమండలానికి వెళ్ళగలుగుతున్న ఈనాడు సైతం కొనసాగుతున్నాయి. వీటికి పరిష్కారమే లేదా? ఉంది. ఒకే ఒక్క పరిష్కారం ఉంది. అదే రామరాజ్యం. రామరాజ్యం ఒక్కటే అన్ని సమస్యలకు పరిష్కారం. ఆ రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం, సీతమ్మల్లాంటి మహిళలకే సాధ్యం, రామయ్యలాంటి పురుషులకే సాధ్యం. మూడో ప్రపంచ యుద్ధం రాకుండా ఉండాలి అంటే ఒక్క భారతదేశంలోనే కాదు, ప్రతి దేశంలోనూ రామరాజ్యం స్థాపించబడాలి. పురుషులందరూ రామయ్యలైతే అదే రామరాజ్యం.